హాయ్ హలో నమస్తే, welcome to M J entertainments. నేను మీ యాంకర్ తేజన్. ఏంటి ఈ ఛానల్లో చేస్తున్నా అనుకుంటున్నారా? కాదు, ఇది మా సిస్టర్ ఝాన్సీ రీసెంట్గా స్టార్ట్ చేసింది. సో మంచి మంచి ఇంటర్వ్యూలు కూడా చేస్తుంది. సో ఈ రోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా దేవుడు మా రవితేజ అనే బర్త్డే అనమాట. సో అన్నయ్య, I wish you many your happy returns of the day. And ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ వచ్చిన ప్రతి ఫ్యాన్స్కి కూడా thank you, thank you so much. And one more thing, ఈరోజు ఒక స్పెషల్ ఏంటంటే నా ప్రోగ్రామ్కి Telangana gold man iconic star లాగా ఉంటాడు కదా, మొత్తం అల్లు అర్జున్ ఫ్యాన్, తగ్గేదే లేదు. సో ఐకానిక్ గోల్డ్ మ్యాన్ మా brother, my well wisher, my supporter, so Samrat Dada వచ్చింది అనమాట. సో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇవన్నీ పక్కన పెడితే ఫస్ట్ టైం మన రవితేజ అన్న పేరు మీద మన ఫ్యాన్స్ తరఫున ఒక సాంగ్ రాపిచ్చిన, సో అది లాంచింగ్. సో ఈ సాంగ్ కూడా మా దాదా లెక్క గోల్డ్ లెక్క జబర్దస్త్ మర మెరవాలని చెప్పేసి ఆయన చేతుల మీద లాంచ్ చేపిస్తున్నాం. సో సాంగ్ ఎలా ఉందో ఒకసారి లాంచ్ చేసిన తర్వాత అడుగుదాం. वो रील में इधर अच्छा वीडियो निकालो बोलो अपने लोगों को
जरा मोर डाल दिया तुम्हें
कैसा दादा? మొత్తం మా రవితేజ నా సైన్యం.
शिवम करा देखो హైలైట్స్ ఉన్నాయి.
అవి బాబు ఎట్లుంది పాట? చెప్పండి నా పాట ఎట్లుంది? మా సాయిబాబా మొత్తం క్రెడిట్, ఎడిట్ పూరా సాయిబాబా.
మంచిగా చేసిండు.
దో దిన్ లగా పూరే డౌన్లోడ్ కరే.
అన్నీ మొత్తం నువ్వే చేసినావా? మంచిగా ఉంది.
రైట్. సో దాదా సాంగ్ ఎట్లా అనిపించింది?
సూపర్ హూపర్ హిట్ నిజంగా.
నిజం చెప్పు. అండ్ నాకు ఇంకో హెల్ప్ కావాలి. త్వరలో సాంగ్ వీడియో షూట్ చేస్తున్నా, దాంట్లో స్పెషల్ గెస్ట్ రోల్ నువ్వే చేయాలి.
చేస్తా డెఫినెట్లీ.
అండ్ దాదా గురించి ఒక మాట చెప్పాలి, ఎన్ని ప్రోగ్రామ్స్కి పిలిచినా అసలు ఆయనకు టైం ఉండదు. అసలు ఇంటర్వ్యూస్కి నా ఫ్రెండ్స్లో ఎంతమంది యాంకర్స్ ఉన్నారు, ఇంటర్వ్యూకి ఫోన్ చేసినా అసలు ఆయన దగ్గర టైం ఉండదు. అదంతా పక్కన పెడితే నేను ఇంత క్లోజ్గా ఉంటా, ఆయన ప్రతి షెడ్యూల్ నాకు తెలుసు. నేను ప్రోగ్రామ్కి అడిగితేనే కింద మీద వాడు వస్తాడు, అట్లా టైం తీస్తాడు అనమాట. So first of all thank you so much Dada, ఇవాళ వచ్చినావు, లవ్ you.
Most welcome brother.
And so మా సిస్టర్ నీతో కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయంట, అడగాలనుకుంటుంది. రెడీయా?
Ready ready పక్కా.
పక్కా? షూర్?
అడగండి,
అంటే ఇప్పటివరకు ఎవరికి ఇంటర్వ్యూ ఇచ్చేంత టైం లేదు, ఆలోచించుకో మళ్ళా. రైట్?
ఇస్తా చెప్తున్నా కదా.
ఇప్పుడు
ఇంకా మనం మొదలెడదాం మన క్వశ్చన్స్తో. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్, చాలా బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా చాలా బాగున్నాను. సామ్రాట్ గారు, మీరు ఇప్పుడు మీ చేతులతోనే లాంచ్ చేశారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
అవును,
మీ హ్యాండ్తోనే తేజ నా సాంగ్ చేసింది కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా మంచి అనిపిస్తుంది. నా చేయి నుంచి నేను లాంచ్ చేసిన అని. Thank you Teja brother, ఇంత పెద్ద అవకాశం ఇచ్చింది.
Thank you దాదా, మీరు వచ్చిన చాలా హ్యాపీ.
తేజ అన్న ఉన్నాడు అని కాదు, మీరు జెన్యున్గా మాకు రివ్యూ ఇవ్వాలి. తేజనా నువ్వు కొంచెం
ఏం కాదు,
చూడు, అన్న చెవులు మూసుకుండు.
చెప్పండి.
సాంగ్ ఎలా ఉంది?
చాలా హిట్ ఉంది సాంగ్, చాలా మంచిగా ఉంది సాంగ్.
అన్న మనసు పెట్టి చెప్పించాడు అనుకుంటున్నారా?
కాదు కాదు కాదు, నేను నా నుంచే చెప్తున్నాను ఓన్గానే.
జెన్యున్ రివ్యూ చాలా బాగా అనిపించింది.
జెన్యున్ జెన్యున్ చాలా బాగా అనిపించింది. అయితే నేనైతే నా నా లైఫ్లో నేను ఇట్లాంటివి చూడలే, ఫస్ట్ టైం చూస్తున్నా నేను.
మీరు గెస్ట్గా మీరు వచ్చారు కదా అన్న, దానికి ఇప్పుడు అన్న నువ్వు బెదిరిస్తున్నావా?
అవును,
లేదు లేదు, నేను చాలా కూల్.
తేజన్న, మీరు ఆల్రెడీ ట్రైలర్ చూసారు కదా మూవీది, మీకు ఆ ట్రైలర్లో బాగా నచ్చింది ఏంటి?
నాకు చాలా బాగా నచ్చిందంటే అది కత్తి నుంచి మీసాలు ఇట్లా పైన చేసింది కదా, అది నాకైతే చాలా.
మన మీరు ఇటు అన్నాను కదా ఇలా చాలా బాగా అన్నారు. రవితేజ్ అన్న బర్త్డే ఇవ్వాల, అన్న ఫ్యాన్గా అన్న ఎంత చేయాలో అంత చేస్తున్నారు కదా, ఇలాంటి ఫ్యాన్స్ అందరికి మీరు ఏమైనా షార్ట్ కట్గా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అవును అవును, ఆ ఫ్యాన్స్కి నేను ఒకటే మాట చెప్తా, రవితేజ అన్న ఫ్యాన్స్ మొత్తం మాస్ మహారాజా.
తేజన్న ఇది నీకు.
నిజంగా మా రవితేజ ఫ్యాన్స్ ఎక్కడ ఆగేది లేదు తగ్గేది లేదు అన్నమాట, ఎప్పుడు దూసుకుంటూ వెళ్ళిపోతాం అంతే.
మరి ఇప్పుడు ఈ క్వశ్చన్ మాత్రం నీకే. అందరూ జాన్ ట్వంటీ సిక్స్ కోసం వేరేగా ఎదురు చూస్తారు, ఫ్యాన్స్ మాత్రం ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని ఉంటది. నీకు ఏ డే నుంచి తినకుండా పడుకోకుండా ఈగల్గా వెయిట్ చేస్తున్నావు?
యాక్చువల్గా మనకు పండుగలు చాలా ఉంటాయి, కానీ నేను ఏ పండుగ సెలబ్రేషన్ చేసుకోను. ఈవెన్ నా బర్త్డే కూడా నేను సెలబ్రేషన్ చేసుకోను. నాకు పండుగ అయినా బర్త్డే అయినా నా గుడ్ డే అయినా ఏదైనా సరే మా రవితేజ అన్న బర్త్డే ఆ రోజు మాత్రం నెక్స్ట్ లెవెల్. అన్ని పండుగలు కలిపి అదే ఒకరోజే చేసుకుంటా. సో ఈ రోజు నేను సాంగ్ లాంచ్ చేయడం, ఆ టీజర్ లాంచ్ చేయడం ఇవన్నీ కూడా చాలా చాలా మంచిది, మంచిగా అనిపించింది. సో దానికి స్పెషల్ గెస్ట్ మా సామ్రాట్ దాదా రావడం, అలాగే అమరన్న రావడం, టైం ఇవ్వడం నాకు చాలా మంచిగా అనిపించింది. సో ఎప్పుడు ఇలాంటి అన్న వాళ్ళు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి. సో మీలాంటి మీడియా కూడా సపోర్ట్ చేస్తూ ఉండాలి. సో మా రవితేజ అన్న ఎట్లా కష్టపడ్డాడో మా ఫ్యాన్స్ అందరం అలాగే కష్టపడతాం. అండ్ మా దాదా కూడా ఇంత యూనిక్గా ఉంటాడు. ఆయన చేసే ప్రతి షూస్ కాడ నుంచి మీరు ఆయన ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి చూడండి, స్పెట్స్ కాడ నుంచి వాచ్ కాడ నుంచి ఆయన పెట్టే రింగ్ దాకా మోస్ట్లీ ఎక్కడ దొరకదు అది. అదో సపరేట్ ఆయన మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుందో ఏముంటుందో తెలీదు, డిఫరెంట్గా ఉంటుంది. అందుకే ఐకానిక్ గోల్డ్ మ్యాన్ ఆయన, గుర్తుపెట్టుకోండి ఒకటే iconic gold man. Next time అది బ్రాండ్ అవుతుంది అంతే.
తేజన్న, ఇప్పుడు నువ్వు చెప్పిన దాంట్లో నాకు కొన్ని కొన్ని డౌట్స్ వచ్చినాయి, అడుగుదాం. అడిగేసామా?
ఫస్ట్ డౌట్ ఏంటంటే నువ్వు అన్నావు కదా ఇంటర్వ్యూస్ అయితే అసలు ఎంత ట్రై చేసినా ఇవ్వట్లే అన్నాడు. అసలు ఎందుకు ఇవ్వట్లేరు సామ్రాట్ గారు మీరు ఇంటర్వ్యూస్?
ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ ఇవ్వాలంటే టైం ఉండాలి, నా దగ్గర టైం లేదు, అంతే, టైం లేదు.
టైం లేదు. ఇంకొకటి, ఇక్కడ నేను ఇప్పుడు మీరు చూసే దాంట్లో ఎవరమైనా అందరం నార్మల్ గా ఫోన్స్ సేమ్ ఫోన్స్ అన్ని సేమ్ సేమ్ గా చూసాం.
అవును
గోల్డ్ లో అయితే చాలా డిఫరెన్స్ చూస్తాం, కడం అని రింగ్ డిఫరెంట్ రింగ్స్ అని చూస్తాం.
అవును,
మీ ఫేస్ కట్ అంటే
ఫేస్ ఫేస్ అవును,
ఫేస్ ఏనా మొత్తం? అన్నా నాకు ఒకటి.
నా లక్ ఏంటంటే ఇవన్నీ మీరు ఆన్ స్క్రీన్ వచ్చినాక చూస్తారు. అవి రాక ముందు నుంచి స్ట్రక్చర్ అయ్యేటప్పటి నుంచి నేను అండ్ మా బ్రదర్కి ఎప్పుడు తోడుగా ఉంటాడు మా సాగర్ దాదా.
ఫస్ట్
ఫస్ట్ ఆయనకి నాకే చూపిస్తాడు ఇది ఏదున్నా. ఈవెన్ నేను నెల తర్వాత కలిసినా సరే ఇది చేద్దాం అనుకుంటున్నామని సాగర్ అన్న అన్న డిస్కస్ చేసి చెప్తారు.
అవును,
సో సాగర్ అన్నకి ఈయన ఫోన్ ఎత్తాలంటే ఫస్ట్ సాగర్ అన్నకి చేయాలి. రామునికి హనుమంతుడు ఎట్లనో అన్నకి సాగర్ అన్నట్టు.
తేజన్న నీకు ఎప్పుడు డౌట్ రాలేదా? నార్మల్ గా అందరము అంటే ఇలా ఫేస్ ఇట గోల్డ్ గా చేపిద్దాం అని ఎప్పుడన్నా, ఇప్పుడు అన్న చేయించుకుంటు ఫేస్ ని గిట ఎందుకబ్బా అది వెనకాల ఏమైనా హిస్టరీ ఉందా అని ఎప్పుడన్నా ఆలోచించావా?
నేను చేయించుకుందామంటే గరీబ్ ప్రొడక్షన్, డబ్బులు లేవు. ఇంకోటి అది ఆయనకే సెట్ అయిపోయింది. కొంతమంది కొన్ని స్టైల్స్ ఉంటాయి. ఇప్పుడు నా స్టైల్ వేరే వాళ్ళకి సెట్ కాదు, వేరే వాళ్ళకి నాకు సెట్ కాదు. సో ఇప్పుడు ఈయన ఉన్నాడు కదా, ఈయన స్టైల్ ఎంతమంది కాపీ చేసినా, ఎంత పెద్ద పెద్ద వాళ్ళు కాపీ చేసినా, నెక్స్ట్ వచ్చే వాళ్ళు కాపీ చేసినా ఆ బ్రాండ్ అనేది రాదు.
దీని వెనకాల ఏదైనా హిస్టరీ ఉందా సామ్రాట్ గారు, ఫేస్ తో ఇలా గోల్డ్ చేయించుకోవాలని?
నాది హిస్టరీ ఒకటే, ఎవరు చేయలేనిది నేను చేస్తా.
ఇంకోటి నీకు తెలియని కొన్ని విషయాలు చెప్పాలా? నువ్వు ఇది ఒక్కటి చూసి అంత షాక్ అవుతున్నావు కదా, కొన్ని రోజుల్లో ఇంకా కొన్ని బయటకు వస్తాయి, చెప్పకూడదు.
మాకు చెప్పాలి అంటే ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసినా, గోల్డ్ కార్ ఒకటి చూసా అన్న, అది చూ అది ఇట్లా వెళ్ళినప్పుడు తప్ప అని అనుకున్నా. సార్ దాన్ని మనకు తెలీదు. వచ్చాక నేను షాక్, ఇలానే నించొని చూస్తున్నా, ఫేస్ చూసిన, ఇంకేం వస్తుందా అని చూస్తున్నా.
వస్తాయి, చాలా వస్తాయి, ఊహించని అన్నీ వస్తాయి.
ఇంకేం వస్తుంది సామ్రాట్ గారు?
నువ్వు ఏదనుకుంటే అది పక్కా వస్తుంది.
చెప్పను, డైరెక్ట్ లాంచ్ చేసేస్తా.
గట్టిగా అనుకున్నా. ఇంకొకటి నేను స్ట్రైట్ ఫార్వర్డ్ గా మీకు చెప్పాలనుకుంటున్నా, చాలా మంది గోల్డ్ మ్యాన్స్ ని ఉంటారు కదా అన్న, నార్మల్ గా మనం గోల్డ్ మ్యాన్స్ ని చూస్తూ ఉంటాము. కానీ నేను అన్న దగ్గరకు వచ్చేటప్పుడు నేను టెస్ట్ చేస్తా, అందరు గోల్డ్ మ్యాన్సే కదా అన్నట్టుగా చూస్తే గూగుల్లో చూస్తా ఐకాన్ సామ్రాట్ గారు అంటే ఎవరు రాలేదు, నేను సార్ ఒక్కరే వచ్చారు. నాకు అది ఒకటి కంపల్సరీ నేను అడగాలనుకున్నా. చెప్పండి అన్న మీ మాటల్లోనే.
ఏమని చెప్పాలి చెప్పాలి?
ఇప్పుడు చాలా మంది గోల్డ్ మ్యాన్ ని చూస్తాం మేము, మీ నేమే వస్తుంది, మీ ఒక్కరి నేమే వస్తుంది ఐకాన్ సామ్రాట్ గారు.
అవును, అంటే గోల్డ్ మ్యాన్ చాలా మంది ఉన్నారు కదా, ఐకానిక్ గోల్డ్ మ్యాన్ అంటే మనకి వచ్చేసింది గూగుల్లో కూడా అది.
నేను ఒక విషయం చెప్పినా కదా బ్రాండ్ అని, ఇప్పుడు గూగుల్లో మీరు సెర్చ్ చేస్తే ప్రతి ఒక్కరు వస్తారు. గోల్డ్ మ్యాన్స్ లో చాలా మంది నా పెద్ద అన్నలు ఉన్నారు తెలంగాణలో, అన్న వాళ్ళు వస్తారు, అన్న వాళ్ళతో కూడా వేరే స్టేట్ వాళ్ళు కూడా వస్తారు. కానీ ఐకానిక్ గోల్డ్ మ్యాన్ అనేది నువ్వు గూగుల్ హిస్టరీలో ఎక్కడ కొట్టినా ఆయన ఫోటోలు తప్ప ఇంకెవరి ఫోటోలు రావు.
నేను అదే చూసి నేను ఇది కంపల్సరీ అడగాలి, మీ ఇద్దరిని కూర్చోబెట్టి అడగాలని ఫిక్స్ అయ్యా.
Very good.
ఇంకొకటి, ఇది మీ ఇద్దరు క్వశ్చన్. మీరిద్దరు టైం, మీరిద్దరు కలిసినప్పుడు, మీరిద్దరు మీట్ అయినప్పుడు ఒక టూ మినిట్స్ మీ ఇద్దరిది ఎలా ఉంటుంది కన్వర్సేషన్?
కాన్వర్సేషన్ ఏముండదు. అరే hyderabad లో రా భయ్, కలిస్తే ఫస్ట్ నీలోఫర్ చాయ్కి వెళ్తాం, ఆ తర్వాత మా దాదా ఒక స్పెషల్ పాన్ తినిపిస్తాడు. ఎవడైనా మాట్లాడుతుంటే నువ్వు సైలెంట్ ఉండరు అన్నాడు, పాన్ తినిపిస్తాడు. ఆ పాన్ గంట సేపు ఉంటుంది నోట్ల, అరగదు కరగదు, మొక్క మొత్తం ఇంత లావ్ అవుతుంది. సో అది ఎంతసేపు మనం ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం, వేరే డిస్కషన్ ఏముండదు ఆడ. వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఏం చేస్తారు, అసలు ఆయనకి అంత టైం ఉండదు.
అసలు ఉండదు.
కలిసిందా, తిన్నావా, చేసినావా, ఏం చేస్తున్నావు, ఏం చేద్దాం, వాళ్ళు అట్లా అంట వీళ్ళు ఇట్లా అంట, వేస్ట్ ముచ్చట టైం ఉండదు ఆయన దగ్గర.
నాకు అబ్జర్వ్ చేసింది సామ్రాట్ అంటే, మా నార్మల్గా మనం ఇంటర్వ్యూ చూస్తే కొన్ని కొన్ని అబ్జర్వ్ చేస్తాం కదా అన్న, నువ్వు నా అన్న కాబట్టి నాకు పర్సనల్గా తెలుసు.
అవును.
అయితే సామ్రాట్ గారిని అబ్జర్వ్ చేస్తుంది అయితే నాకు ఒక విషయం తెలిసింది ఏంటంటే, తను ఒక రేంజ్కి వెళ్ళొచ్చేమో, బట్ మన దగ్గర మాత్రం చాలా డౌన్గా ఉండన్న.
కానీ ఒక విషయం చెప్పనా, మా రవితేజ అన్నకి అన్నకి కొన్ని పోలికలు ఉంటాయి, అందుకే నేను నాకు అంత టైప్ అయినా. ఎందుకంటే వేరే మ్యాటర్లో మా అన్న ఏలు పెట్టాడు. రవితేజ అన్న ఎక్కువ ఫంక్షన్స్ అటెండ్ కాడు, చూసినాడు అన్న ఫంక్షన్స్ అటెండ్ అవ్వడు.
లేదు.
సో ఈయన కూడా సేమ్ అదే, వేరే వాళ్ళు ఏం చేసినా పట్టించుకోడు. ఫంక్షన్స్ కి వెళ్ళకపోవడం రీజన్ చాలా మంది అనుకుంటారు ఆయన ఇంటర్వ్యూ ఇస్తలేడు, ఆయన చాలా ప్రౌడ్ ఫంక్షన్స్ కి రాడని. కానీ ఆయనతో పాటు ట్రావెల్ అయితే తెలుస్తుంది ఆయన షెడ్యూల్ ఎట్లుంటుందని.
అందరిగా నేను చెప్తున్నా, ఫస్ట్ స్టార్టింగ్ లో ఇంటర్వ్యూ చేయాలంటే నాకేం అర్థం కాలేదు. అమ్మ అన్న ఎలా ఏంటి వాళ్ళు అని కొంచెం భయపడ్డా. ఫుల్ క్లోజ్ అయిపోయినా నేను. అసలు ఇంత జీరో పర్సెంట్ యాటిట్యూడ్ గిట్ట లేదు. ఇది ఇంటర్వ్యూ అని కాదు, కెమెరా ఉంటుందని చెప్పట్లేను. నీతో నేను ఎలా కంఫర్ట్ గా ఉంటా అన్నతో అంతే comfort గా ఉన్నా.
Thank you, thank you,
నిజంగా అన్న అసలు zero percent ego, zero percent attitude.
thank you అండి, thank you.
ఏమడిగినా నవ్వు అయితే ఇస్తున్నా.
Okay, thank you sister. So మా ప్రోగ్రామ్కి వచ్చినావు, ట్రైలర్ లాంచింగ్లో పార్టిసిపేట్ చేసినావు, బర్త్డే సెలబ్రేషన్లో పార్టిసిపేట్ చేసినావు. అండ్ ఈ రోజు ట్వంటీ సిక్స్ జనవరి నాకు పండగ కదా, ఇప్పటి నుంచి నీకు కూడా పండగ. ఎందుకంటే మా దాదా ఇప్పటివరకు ఎవరికి ఇంటర్వ్యూలు ఇయ్యలే, ప్రీవియస్లో ఇచ్చిండు. అది కార్ లాంచ్ అయినప్పుడు బాగా వైరల్ అయింది గోల్డ్ కార్, అందరు తెలుసు. సో అప్పుడు ఇచ్చిన టైము, మళ్ళీ కొన్ని ఇయర్స్ తర్వాత నాకు తెలిసి ఇదే బయట అనుకుంటా కదా.
అవును,
సో నెక్స్ట్ మంచి ఇంటర్వ్యూ చేద్దాం. Thank you, thank you so much Dada, వన్స్ అగైన్ thank you వచ్చినందుకు.
నేను మీ గురించి ఒకటి చెప్తా. మోస్ట్ welcome brother. నేను ఒకటి చెప్తా నా బ్రదర్ది. యాక్చువల్లీ యూట్యూబ్ యూట్యూబ్లో ఫస్ట్ తెచ్చింది బ్రదరే నాకు ఫస్ట్ నా లైఫ్లో. అది నేను ఎప్పుడు మరవను బ్రదర్.
అయ్యా మా ట్రావెల్ వేరుంటుంది మొత్తం. అప్పుడు వీడియోలు చూసుకొని ఇప్పుడు నవ్వుకుంటాం అప్పుడప్పుడు.
తేజన్న వీడియో ఎండింగ్ లో నేను ఒకటి గట్టిగా అడగాలనుకుంటున్నా.
అడు.
ఇవాళ ఎలానో తేజన్న బర్త్డే అన్న దాని మీదనే ఒకటి అడగాలనుకుంటున్నా. ఇప్పుడు ప్రతి ఒక్కరికి హీరో అనే ఫ్యాన్ అయితే ఉంటారు, అల్లు అర్జున్, ఎన్టీఆర్ అలా. ఇప్పుడు నాకు అల్లు అర్జున్ అంటే ఇష్టమా, తనకి ఏం ఎందుకు ఇష్టం అనేది నాకు కొన్ని రీజన్స్ ఉంటాయి. అలా నువ్వు రవితేజ అన్న దాంట్లో ఏం చూసి నువ్వు అంత ఇష్టపడుతున్నావు?
ఇప్పుడు ఉన్న డబ్బున్న వాళ్ళ దాంట్లో చాలా తక్కువ మంది అమ్మ అయ్యా తాతలు సంపాదిస్తే డబ్బున్న వాళ్ళు ఒక పేరు సంపాదించుకున్నాం. మా రవితేజ అన్న సినిమా ఇండస్ట్రీలో ట్వంటీ సిక్స్ క్రాఫ్ట్స్ ఉంటాయి. జాడు కొట్టే కాడ నుంచి తీసుకొని చాయ్ ఎత్తేదాకా ప్రతి పని చేసుకుంటా ఈరోజు ఒక స్టార్ అండ్ ఎవరు సపోర్ట్ లేకుండా ఆయన ఎవరితోనైతే డైలాగ్ లేకుండా వెనుక నిలబడ్డాడో వాళ్ళతో బ్రదర్ క్యారెక్టర్ చేసే రేంజ్కి వచ్చిండు, ఇండస్ట్రీని మొత్తం తొక్కేసిండు. సో ఆయన కష్టపడుతున్నాడు, మనం చచ్చిపోదాం మన వల్ల కాదు, సినిమా అనేది మన మిడిల్ క్లాస్లో కాదనుకున్నప్పుడు ఒక్కసారి రవితేజ అన్న గుర్తు చేస్తే ఎవడైనా స్టార్ అవ్వచ్చు అనే కాన్ఫిడెన్స్ వస్తుంది. అందుకే రవితేజ అన్నకి నేను బిగ్ ఫ్యాన్ అయినా. అట్ ఏ టైం ప్రతి ఒక్క హీరో ఫ్యాన్స్ కూడా మాకు ప్రతిసారి సపోర్ట్ చేస్తారు. అండ్ మా రవితేజ అన్నకు ప్రతి హీరో ఫ్యాన్స్ ఉంటారు. మాది ఎక్కడ యాంటీ ఉండదు, ఏముండదు, మేము అందరం ఫ్యాన్స్, అందరం కలిసి మంచిగా చేసుకుంటాం ఎవ్రీథింగ్. హీరో ఫ్యాన్స్లో డిఫరెన్సెస్ ఏమి ఉండవు.
సామ్రాట్ గారు అంత ఫ్యాన్ ఫ్యాన్ అంటున్నారు కదా, మరి డైలాగ్ చెప్పాలి కదా ఫ్యాన్ గా.
అవును, డైలాగ్ చెప్పండి ఒకటి.
డైలాగ్ మేము జాయిన్ అయ్యే వాళ్ళం ఫస్ట్.
వస్తుందా? మాస్ అంటే బస్సు పాస్ అనుకున్నారా, అది ఎవడు పడితే వాడు వాడేసుకోవడని. అది మన బల్పుని బట్టి మన బాడీ లాంగ్వేజ్ని బట్టి జనం పిలుచుకునే పేరు అది. చంటిగాడు లోకల్. అండ్ ఈ విషయాలన్నీ పక్కన పెడితే first of all Sagar Dada thank you so much. ఎందుకంటే సామ్రాట్ అన్న ఎంత బిజీగా ఉంటాడో నేను ఫోన్ చేయ నేను ఫోన్ చేసిన ప్రతిసారి అటెండ్ చేస్తాడు, ప్రోగ్రామ్స్కి ఖచ్చితంగా తీసుకొస్తాడు. అండ్ స్పెషల్ thanks Sagar దాదాకి. ఆయన ఈయన నాకు ఈ భుజం అయితే ఆయన నాకు ఈ భుజం అనమాట. సో మా రవితేజ అన్న నువ్వే ఇక ఈడ ఎన్నో ఉంటావు.
మరి నేను చూసారా
ఓకే దాదా, thank you thank you so much.
Most welcome.
Next నువ్వు చేసే ఐంటింగ్ ఐంటింగ్ ఇంకా రిలీజ్ మీ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా చూడాలి.
Definitely.
And త్వరలో మా దాదా మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి సంబంధించి ఒక బిజినెస్ కూడా స్టార్ట్ చేస్తుండే, ప్రతి ఒక్కరు బిజినెస్ చేయొచ్చు. సో త్వరలో లాంచ్ అవుతుంది. సో నేను చెప్తున్నా కదా, పక్కా మన లాంటి వాళ్ళు సెట్ అవుతారు ఆయన బిజినెస్లో మనం పార్టిసిపేట్ చేస్తే.
అన్న ఇప్పుడు నువ్వు చెప్పావు డైలాగ్, మరి సామ్రాట్ అన్నతో కంపల్సరీ చెప్పించాలి.
ఆయన సినిమా పర్సన్ గా డైలాగ్ చెప్పానికే
నార్మల్ ఏదైనా చెప్తాం కదా, తగ్గేదే చెప్పిద్దాం కదా, అందరం ముగ్గురం చెప్దాం.
నాకు డైలాగ్ రాదు, అదే చెప్తాను.
నువ్వు తెలుసు అన్నావో తెలియకన్నావో తగ్గేదే లేను, కానీ అన్నకి అల్లు అర్జున్ సార్ చాలా చాలా ఇష్టం.
నాకు
సీరియస్లీ నేను నీకు సర్ప్రైజ్ అన్నా కదా, అది త్వరలో చూద్దాం. రైట్ అన్న, ముగ్గురం కలిసి చేద్దాం.
వన్ టూ త్రీ స్టార్ట్.
తగ్గేదిలే.
ఓకే.
సామ్రాట్ గారు, మీరు చాలా చిన్నలో నుంచి చాలా పెద్దగా సంపాదించుకుంటూ ప్రతి ఒక్క స్టెప్ ఎక్కుతూ చాలా అందరికి యూత్కి ఇన్స్పిరేషన్గా అయ్యారు కదండి.
అవును
ఇప్పుడు యూత్ కొంతమంది వేస్ట్గా తాగడం కానీ, తిరగడం కానీ, చదువుకోకుండా ఉండడం కానీ ఇవన్నీ వేస్ట్ వేస్ట్ చేస్తున్నారు కదా.
అవును,
యూత్ కోసం మీరు ఏమైనా చిన్న ఏమైనా చెప్పాలనుకుంటున్నారండి?
నేను అందరికి ఒకటే అంటున్నా, ఈ షో అప్లు ఆయన ఇది చేస్తుండు ఈయన ఇది చేస్తుండు అని అన్నీ ఇచ్చేసి మంచిగా హార్డ్ వర్క్ చేసి మంచిగా పైసలు సంపాదించుకొని మమ్మీ డాడీకి చూసి వాళ్ళే రియల్ హీరో అని అందరికీ అదే అంటున్నాను.
ఎడ్యుకేషన్ గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అండి?
ఎడ్యుకేషన్ అంటే ఈ మధ్య జనాలు ఎట్లా అంటే ఖాళీ చదువుతున్నారు, వాళ్ళ దగ్గర ఏమి స్కిల్స్ లేవు. చదువుకొని కూడా రోడ్డు మీద తిరుగుతున్నారు వాళ్ళు. వాళ్ళ దగ్గర స్కిల్స్ కూడా ఉండాలి. ఓన్లీ చదువుకుంటే ఏం కాదు. అదే అంటున్నా నేను.
అన్న thank you so much మీ దానికి నన్ను పిలవడం. నేను ఇవాళ చాలా హ్యాపీ. యాజ్ ఎ ఫ్యాన్గా నువ్వు కాదు, ఇప్పటి నుంచి రవితేజ అన్న ఫ్యాన్ నేను గిట్ట గట్టిగా నీ నుంచి ఒక ఫ్యాన్ వచ్చారు.
చెల్లెలుండి వేస్ట్, బర్త్డే అని తెలిసి కూడా కేక్ కూడా తేలే, ఒక గిఫ్ట్ కూడా తేలే.
హండ్రెడ్ కిలోమీటర్స్ నుంచి వచ్చా.
ఇది రెండు సార్లు వేసుకుంటారు
పెద్ద పెద్ద గిఫ్ట్, పెద్ద గిఫ్ట్ ఇది నిజంగా.
Thank you so much అన్న. నువ్వు
సాయి, రెండు సార్లు సాయి ఇది.
Thank you two times Samrat గారు, thank you so much.
Most welcome.
చూసారు కదా, కొంచెం టైం అయినా సరే అన్నీ అడిగేస్తాము, అడగాల్సినవి అన్ని. మెయిన్గా ఈ లాకెట్ గురించి ఇటు అందరికీ డౌట్ ఉంటుంది, అది గిట్టే అడిగేస్తా. అన్న నువ్వు ఈ ఒక్క దాంతో ఆగకుండా ఇంకా చాలా చాలా తీయాలి. ఇంకా చాలా మంది టాలెంట్ ఉన్న వాళ్ళు ఎక్కడ ఆగకుండా ముందుకు తీసుకెళ్ళు.
నేను ఆగాలనుకున్న రోజులు అయిపోయినాయి. ఇక అంతకు మించి బ్యాడ్ సిచ్యువేషన్ రాదు నేను ఆగడానికి. నేను ఆగేందుకే వచ్చే బ్యాడ్ సిచ్యువేషన్స్ అన్నీ క్రాస్ అయిపోయినా, ఆగేది ఏం లేదు ఇంకా. సో thank you దాదా. అసలు నిజంగా ఆయన ఇంటర్వ్యూలు ఇవ్వడు, నా గురించి వచ్చి బయటస్
Yeah,
ఆయన గురించి వచ్చిన
ఇచ్చిండు. thank you so much Dada.
thank you so much Samrat గారు. మీరు ఇంకా చాలా చాలా చేయాలని అనుకుంటున్నాము. వీలైనప్పుడు కొంచెం కొంచెం మాలాంటి వాళ్ళకి గిట్ట ఇంటర్వ్యూస్ ఇవ్వండి.
definite.
అన్న చెప్పంగానే నాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా thanks. మీరు ఇంత busy టైంలో గిట మాకంటూ కొంచెం టైం ఇచ్చినందుకు చాలా చాలా thanks.
Welcome, welcome, most
మీరు ఇంకేమైనా కొంచెం చిన్న చిన్న ఏమైనా సర్ప్రైజ్లు ఉంటే మాకు ఫస్ట్ చెప్పండి, మేము ఊరికి వచ్చేస్తాము.
డెఫినెట్లీ చెప్తా.
మీరు లాస్ట్ ఒకటే క్వశ్చన్ వచ్చారు కదా, గెస్ట్ లో మీరు ఆల్రెడీ సాంగ్ అనేది అన్నతో చేయించేశారు, మొత్తం చేసేసారు.
అవును,
మీకు హోల్ ఇప్పుడు తేజ అన్న ఇవాళ అయితే ఏమైతే చేస్తారో మీరు వన్ వర్డ్ ఆన్సర్ లో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఏమని
ఇప్పుడు రవితేజ అన్న సాంగ్ రిలీజ్ చేయించారు కదా, ట్రైలర్ ప్రైవేట్ సాంగ్, దాని గురించి మీరు చెప్పాలంటే ఏం చెప్తారు?
ఇంత అంటే ఇంత అయితే ఎవరు కష్టపడరు, ఈయన కష్టపడుతుండు, ఈయన నుంచి నేను నేర్చుకున్నా, అది ఒకటి చెప్పొచ్చు.
అన్న చూసినా ఎంత మోటివేషన్.
రవితేజ ఫ్యాన్స్ ఎప్పుడు కష్టపడుతూనే ఉంటారు. Okay,
Thank you. Channel గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
సో ఝాన్సీ సిస్టర్ చాలా కష్టపడుతుంది చాలా డెవలప్మెంట్ కోసం. చాలా మంది hyderabad నుండి ఛానల్ మెయింటైన్ చేస్తారు, కానీ తను పరిగి నుంచి రావాలి, దగ్గర దగ్గర నైంటీ టు హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం నుంచి రావాలి ఒక్క ఇంటర్వ్యూ కోసము. అంత దూరంకి వెళ్ళి వస్తుంది. వచ్చేసరికి గెస్ట్ రాకపోయేసరికి ఆమె ఇది మొత్తం ట్రావెల్ అంతా వేస్ట్, డే మొత్తం వేస్ట్. సో ఒక ఆడపిల్ల అయి ఉండి అంత కష్టపడుతుంది. సో నేను ఈ ఛానల్ సపోర్ట్ చేయడానికి కూడా రీజన్ అదే, నేను కష్టపడే ప్రతి ఒక్క అక్కకి చెల్లెలకి ఖచ్చితంగా నేను సపోర్ట్ చేస్తాను. నేను సోషల్ మీడియాలో ఉన్నా కాబట్టి తను ఒక ఆడపిల్ల అయి ఉండి తొంభై వంద కిలోమీటర్ దూరంకి ఒక్క ఇంటర్వ్యూ కోసం అంత కష్టపడి వస్తుంది. సో ఇలాంటి కష్టపడే ఛానల్స్కి మనం ఎంకరేజ్మెంట్ చేయాలి. ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి. Like, share, subscribe.
సామ్రాట్ అన్న చెప్తారా?
Okay.
Thank you so much అన్న.